శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. తులారాశి వారి యొక్క జీవితాన్ని మొత్తం కూడా నాశనం చేసేది వీళ్ళే. అయితే ఈ రాశి వారి జాతకం ప్రకారం ఈ 2024 మే మాసంలో వస్తున్నటువంటి వైశాఖ అమావాస్య ఈ 8వ తేదీ బుధవారం రోజున వచ్చినటువంటి ఈ అమావాస్య తర్వాత ఈ రాశి వాళ్ళు వీళ్ళ నుంచి జాగ్రత్తగా ఉండాలి. వీరు ఊహించని విధంగా కొందరి చేతుల్లో నాశనమయ్యే అవకాశం కనబడుతోంది. ఈ రాశివారు వీళ్ళ చేతిలో జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ రాశి వారి జీవితాన్ని మొత్తం కూడా నాశనం చేసే వ్యక్తులు ఎవరు, వారి జీవితంలో వారు ఎలాంటి సుఖాలను పొందుతారు, అలాగే ఎలాంటి కష్టాలను అనుభవిస్తారు, అదేవిధంగా ఈ రాశి జాతకులకు వారి యొక్క జీవితకాలం ఏ వ్యక్తి వలన వీరు అశుభ ఫలితాలు పొందుతారు, అలాగే ఏ వ్యక్తి వలన వీరు కష్ట నష్టాలను ఎదుర్కొంటారు, అదేవిధంగా ఎటువంటి వ్యక్తులకు వీరు దూరంగా ఉండాలి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచే మేము కోరుకునేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే తులారాశి చిత్త 3 4 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 1 2 3 పాదాలలో జన్మించిన వాళ్ళు అందరూ కూడా తులారాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక తులారాశి వారి గురించి చూసినట్లయితే వీరు ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో ఎంతో నేర్పుని కలిగి ఉంటారు. అలాగే వీరు మేధావులుగాను గుర్తింపును పొందుకుంటారు. అత్యున్నత స్థానాలను వీరు అధిరోహిస్తారు. ప్రజాకర్షణ కూడా వీరికి అధికంగా ఉంటుంది. ప్రజలను ఆకట్టుకునే విధంగా మాట్లాడటం, బయటికి కూడా ఆకర్షణీయంగా కనిపించడం ఈ రాశి వారిలో ఉన్న మంచి లక్షణం. ఇక ప్రజలకు సంబంధించినటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో రాణిస్తారు. వీరు ఆర్థిక క్రమశిక్షణను కూడా బాగా పాటిస్తారు. స్థిరాస్తులను అభివృద్ధి చేస్తారు. అలాగే అనువంశికంగా వచ్చిన వ్యాపారాలను మార్పు చేసి అభివృద్ధి చేస్తారు. వీరు అలంకార ప్రియులు. అలాగే ఇతరుల అభిరుచిని కూడా త్వరగా తెలుసుకోగలుగుతారు. ఇతరులను ఆకట్టుకోవడానికి ఎంతగానో తాపత్రయపడుతూ ఉంటారు. ఈ తులారాశి వారికి యవ్వన ప్రాయంలో అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో ఊహించని విధంగా అనేక సుఖాలను అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. అయితే తులారాశి వారికి బంధువర్గంలో విభేదాలు మాత్రం దీర్ఘకాలం పాటుగా కొనసాగుతాయి. ఏ విషయంలో కూడా ఈ రాశివారు రాజీ లేకుండా శ్రమిస్తారు.
ఇక ఈ రాశి జీవితంలో ఒక స్త్రీ మూలకంగా ఎన్నో నష్టాలను చవిచూడాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అంటే తులారాశి వారిలో స్త్రీలు కావచ్చు, పురుషులే కావచ్చు, మీ యొక్క జీవితంలో ఒక స్త్రీ మూలకంగా మాత్రం మీరు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆమె మీ దగ్గరి బంధువులలో ఉండే స్త్రీ కావచ్చు, లేదా మీ కుటుంబ సభ్యులలో ఉండే ఒకరే కావచ్చు, లేదా మీ ఇరుగు పొరుగు వారు కావచ్చు. అంటే మీరు ఏ విధంగా కూడా మీరు దీన్ని గమనించాలి అని అంటే ఒకటికి రెండు సార్లు తన మూలంగా మీరు నష్టపోయిన పరిస్థితులైతే కనిపించినప్పుడు ఆ స్త్రీకి మీరు దూరంగా ఉండటానికే ప్రయత్నం చేయండి. అలాగని బంధాలను, బంధుత్వాలని వదులుకోమని కాదు. తను ఇచ్చే సూచనలు, సలహాలు పాటించినట్లయితే మీరు ఇబ్బందులు ఎదుర్కోవలసి రావచ్చు. అంటే వారు మీ జీవితంలో మీరు ఎదగకుండా ప్రయత్నం చేస్తూ ఉంటారు. పైకి చూడటానికి మీ యొక్క మంచి కోరేవారిలాగానే, మీ యొక్క శ్రేయోభిలాషులు కానీ వారు మీకు కనిపిస్తారు. కానీ దాని వెనుక ఎంతో అర్థం దాగి ఉంటుంది. ఎలా అంటే వారు మీ యొక్క చెడును మనస్సులో కోరి పైకి మాత్రం మీకు సలహాలు ఇస్తూ ఉంటారు. కాబట్టి ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా గమనించాల్సినటువంటి అవసరం ఎంతగానో కనిపిస్తుంది. ఆ స్త్రీ మీ బంధువులలో ఉండవచ్చు, లేదా మీ ఇరుగు పొరుగు వారే అవ్వచ్చు, లేదంటే మీతో స్నేహితురాలుగా పైకి నటిస్తూ మీ యొక్క నాశనాన్ని కోరుకునే వారే అయి ఉండొచ్చు. కాబట్టి వారి వలన మీరు మీ జీవితంలో ఎంతో నష్టపోయే అవకాశం కనబడుతుంది. అంతేకాకుండా మీ ఇంట్లో అలాగే మీ జీవిత భాగస్వామితో గొడవలకు కూడా కారణం వాళ్ళే అయి ఉంటారు. మీ ఆనందాన్ని, సంతోషాన్ని నాశనం చేసేది కూడా వాళ్ళే. అలాగే మీ జీవితంలో మీరు ఎదగకపోవడానికి కూడా కారణం వారే. ఎలా అంటే వారు మీరు చేసే పనుల విషయంలో కల్పించుకోవడం, మీరు అడగకుండానే మీకు ఉచిత సలహాలు ఇవ్వటం అనేది చేస్తూ ఉంటారు. అయితే ఈ రాశి జాతకులు ఏ విధంగా ఉంటారంటే ఏదైనా వ్యాపారం మొదలుపెట్టాలని అనుకున్నా, ఆర్థికపరమైన లావాదేవీల గురించి కానీ ఏదైనా నమ్మిన వ్యక్తులతో షేర్ చేసుకుంటూ ఉంటారు. ఈ విధంగా ఈ రాశివారు ఇలాంటి విషయాలు షేర్ చేసుకోవడం వలన దాన్ని వీళ్ళు ఆసరాగా తీసుకొని మిమ్మల్ని మోసం చేయడానికి వారు ఉచిత సలహాలు ఇస్తూ ఉంటారు. ఆ సలహాలు ఏ విధంగా ఉంటాయి అంటే వీరి నాశనాన్ని కోరుకునే విధంగా ఉంటాయి. ఆ విధమైన మనస్తత్వం గల స్త్రీలు మీకు ఎదురుపడినప్పుడు వారికి దూరంగా ఉండటానికే ప్రయత్నం చేయండి. అది మీ బంధువులే కావచ్చు, మీ స్నేహితులే అవ్వచ్చు, ఇక మీ ఇరుగు పొరుగు వారే కావచ్చు. కాబట్టి అటువంటి వ్యక్తులను మీరు దూరంగా ఉంచండి. ఈ విషయంలో ఈ తులారాశికి చెందిన వ్యక్తులు ఈ విషయంలో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండటం ఎంతో మంచిది. ఈ రాశికి చెందిన వారు స్త్రీలు కావచ్చు, పురుషులే కావచ్చు, బయటి వ్యక్తులైన ఒక స్త్రీ మూలకంగా ఇబ్బందులు పాలయ్యేటటువంటి అవకాశాలు మీ యొక్క జాతకంలో ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి.
కాబట్టి ఆ స్త్రీ ఎవరో గుర్తించి ఆ స్త్రీకి మీరు దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా కనిపిస్తుంది. ఈ రాశి వారికి సాహసోపేతమైన నిర్ణయాలు బాగా కలిసి వస్తాయి. వృత్తిపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా అవ్వచ్చు, వ్యాపారపరంగానే కావచ్చు, విద్య, కుటుంబ జీవిత పరంగా అవ్వవచ్చు. మీరు తీసుకునే నిర్ణయాల కారణంగా వీరికి ఖచ్చితంగా మేలు కలుగుతుంది. ఈ రాశి వారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వీరికి ఎంతో మేలు చేస్తుంది. అలాగే ప్రతిరోజు తులసి చెట్టుకు పూజ చేసినట్లయితే మీరు మీ జీవితంలో మరెన్నో శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.